Dear friends, welcome to Shyam Institute Kakinada. I wish all the viewers and subscribers and students and well-wishers and faculty, my dear friends, happy new year and Makara Sankranti Subhakankshalu. And my legend director and chairman under guidance of this institute, the India's largest online platform in competitive examinations like that Group 1, Group 2, Group 3 and SI constables, and also national and regional examinations, very, very, very most expert faculty and eminent standard material and also excellent coaching in this institute of Shyam Institute and Kakinada. So, Mari, today we have discussed about burning issue in Indian territory. మరి ఈ రకమైనటువంటి చాలా ఉద్యమం జరుగుతున్నటువంటి ఒక అంశము, మరి ప్రజలకు నష్టం కలిగించేటటువంటి ఒక అంశము, మరి ఈ అంశాన్ని ఇవాళ తెర మీదికి రావడం జరిగింది. The oldest aspect of the one of the range in India. మరి ఇలాంటివి కనుమరుగవుతున్నాయి అనేటటువంటి ఒక విషయాన్ని భయాందోళనకు గురి చేస్తున్నటువంటిది, భవిష్యత్తుని అంధాకారం చేసేటటువంటి పరిస్థితి వస్తున్నది అనేటటువంటిది, జలాశయాలు ఎండిపోవడం అనేటటువంటిది, వేడిగాలులు తోలడం అనేటటువంటిది, ఉత్తర భారతదేశము మరి వేడికి మరి లూ పవనాల వల్ల చాలా ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉన్నదనేటటువంటిది, ఇసుక పేరిపోకపోవడం అనేటటువంటిది. మరి ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో మరి భారతదేశానికి వాయువ్య దిశలో ఒక 800 కిలోమీటర్లతో సహజ సరిహద్దులుగా మరి న్యాచురల్ వాల్స్గా ఉండబడుతున్నటువంటి ఈ వేడిగాలులను రక్షిస్తూ జలాశయాలను రిజర్వ్ చేసేటటువంటి ఒక బర్నింగ్ ఇష్యూ అనేటటువంటిది ఇవాళ మన శ్యామ్ ఇన్స్టిట్యూట్కు సంబంధించినటువంటి విద్యార్థులైతేనేమి, వ్యూవర్స్ అయితేనేమి, సబ్స్క్రైబర్స్ అయితేనేమి, మరి వారందరికీ ఇవాళ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఉద్యోగం సాధించేటటువంటి ప్రక్రియలో భాగంగా మరి ఇవాళ ఆరావళి పర్వతాలు అనేటటువంటివి అంతరించిపోతున్నాయి అంటున్నారు. మరి ఆరావళి పర్వతాలు అనేటటువంటివి కనుమరుగవుతున్నాయి అంటున్నారు. ఏమిటి అసలు ఈ ఆరావళి పర్వతాలు? ఆరావళి పర్వతాల యొక్క చారిత్రక నేపథ్యం కనుక చూస్తే భూమి ఉపరితలము మీదనే, గుర్తుపెట్టుకోండి, భూమి ఉపరితలము మీదనే అనేటటువంటి కనుక మనం చూస్తే అతి ప్రాచీనమైనటువంటి మృత పర్వతాలని చెప్పొచ్చండి. భూమి ఉపరితలము మీదనే, భూమి ఉపరితలముపై అత్యంత అత్యంత ప్రాచీనమైనటువంటి మృత పర్వతాలు. It is a oldest fold mountains. చూడండి, బయోడైవర్సిటీ పరంగా చూడండి, న్యాచురల్ సిస్టమ్ పరంగా చూడండి. So very most important of the Aravalli in India's oldest fold mountains అనేటటువంటిది, north west of Indian territory అనేటటువంటిది మనకు ప్రొటెక్షన్ చేస్తున్నటువంటిది. బయోడైవర్సిటీ కావచ్చు, లేదా వాటర్ కన్సిస్ట్ అనేటటువంటిది కావచ్చు, హాట్ వేవ్స్ కావచ్చు, డెజర్ట్ను మనం కంట్రోల్ చేయడం కావచ్చు, రెయిన్స్ను కంట్రోల్ చేయడం కావచ్చు, ఇలాంటి వాటిలలో మనకు అత్యంత కీలక పాత్రను పోషిస్తున్నటువంటివే ఆరావళి పర్వతాలు. ఇవి 2 బిలియన్ సంవత్సరాల క్రితం, 2 బిలియన్ సంవత్సరాల క్రితం ప్రీ కాంబ్రియన్ యుగములో అంటున్నారండి. ప్రీ కాంబ్రియన్ యుగములో అనేటటువంటిది, ప్రీ కాంబ్రియన్ యుగంలో మొట్టమొదటిసారిగా పలకలు టెక్టానిక్స్ అనేటటువంటి ఒత్తిడి వల్ల, ఓరోజెనిక్ అనేటటువంటి యుగములో ఈ ఒత్తిడి వల్ల పైకి ఉబికి వచ్చి ముడతలుగా ఏర్పడ్డటువంటి వలి పర్వతాలు అంటారు. వీటినే ముడత పర్వతాలు అనేటటువంటివి చెప్పవచ్చు. అయితే ఇవి కొట్టుకొచ్చిన మట్టి ద్వారా, క్రమక్షయం చెందిన మట్టి ద్వారా పైకి రావడం వల్ల ఇలాంటి ముడత పర్వతాలు అనేటటువంటివి, వలి పర్వతాలు అనేటటువంటివి పెరగవచ్చును, తరగవచ్చును. కాబట్టి వీటికి స్థానభ్రంశం అనేటటువంటిది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. స్థానభ్రంశం అనేటటువంటిది ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, here is look at the board. స్థానభ్రంశం అనేటటువంటి ఉంది. మరి ఇలాంటి స్థానభ్రంశము కలిగినటువంటి ఈ ఆరావళి పర్వతాలు అనేటటువంటివి భారతదేశానికి వాయువ్య దిశలో గుజరాత్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఇవి గుజరాత్ నుంచి నేరుగా ఢిల్లీ రిడ్జ్ వరకు అనేటటువంటిది, ఢిల్లీ రిడ్జ్ వరకు అనేటటువంటిది కనుక మనం ఒక్కసారి చూస్తే ఇవి సుమారు 800 కిలోమీటర్ల దూరంలో విస్తరించి ఉన్నాయండి. 800 కిలోమీటర్ల దూరంలో ఇవి విస్తరించి ఉన్నాయి.
ఇవి గుజరాత్ నుంచి నైరుతి దిశలో ఈశాన్య దిశగా ఢిల్లీ వరకు సుమారు 800 కిలోమీటర్ల దూరం కలిగి 1.44 లక్షల చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో విస్తరించి గరిష్టంగా 120 కిలోమీటర్ల వెడల్పు కలిగి సగటున 10 నుంచి 80 కిలోమీటర్ల వెడల్పుతో విస్తరించి ఉన్నాయండి. సగటున 10 నుంచి 80 కిలోమీటర్ల వెడల్పుతో విస్తరించి ఉన్నటువంటివే వాయువ్య దిశలో ఉన్నటువంటి అతి ప్రాచీన మృత పర్వతాలుగా పేరు పొందుతున్న ఆదిమ మానవ యుగంలో ఇవి విస్తరించి ఉన్నటువంటి పర్వతాలు. ఇలాంటి పర్వతాలు గుజరాత్ నుంచి స్టార్ట్ అయి అత్యధికంగా రాజస్థాన్లో విస్తరించి ఉండి హర్యానా నుంచి ఢిల్లీ రిడ్జ్ వరకు విస్తరించి ఉంది. 1.44 లక్షల చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగి ఉన్నటువంటి ఈ పర్వతాలు అనేటటువంటివి. ఇందులో ఎత్తైనటువంటి శిఖరం మనకు కనిపిస్తున్నది, ఇదే గురు శిఖార్ అనేటటువంటిది. ఈ గురు శిఖార్ 17-22 మీటర్ల ఎత్తులో విస్తరించి ఉన్నది. దాదాపుగా ఆరావళి పర్వతాలలో మొత్తం 12,081 కొండలు విస్తరించి ఉన్నాయి. 12,081 కొండల ప్రాంతముతో విస్తరించి ఉన్నటువంటిదే ఈ ఆరావళి పర్వతం అనేటటువంటిది మనకు కనిపిస్తూ ఉన్నది. ఆరావళి పర్వతం అనేటటువంటి కనిపిస్తూ ఉన్నది. ఇది దీనికి సంబంధించినటువంటి ఆరావళి పర్వతాలు. ఇందులో గురుశిఖార్ అనేటటువంటిది యావరేజ్లో ఒకప్పుడు 6 కిలోమీటర్ల ఎత్తులో ఉండేటటువంటి 2 బిలియన్ సంవత్సరాల క్రితం ప్రస్తుతం కనుమరుగైపోయి 2000 మీటర్ల లోపు వరకే వచ్చి సగటున 600 మీటర్ల లోపు వరకే మనకు కనిపిస్తున్నటువంటి ప్రాంతం ఈ ఆరావళి ప్రాంతం. మరి ఎలా బేస్గా తీసుకుంటారు? ఎందుకు అసలు దీన్ని ఎలా బేస్, ఏ బేస్తో తీసుకుంటారు? ఒక పర్వతం అని ఎలా డిసైడ్ చేస్తారు? మరి అందులో మనకు ఎందుకు ఈ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి? మైనింగ్ విషయంలో కానివ్వండి, మరి ఇతరాత్రమైనటువంటి విషయంలో ఎందుకు ఇందులో సాధారణంగా ఇందులో కనుక చూసినట్టయితే మనకు లూనీ నది అనేటటువంటిది జన్మిస్తుంది, బానీ నది అనేటటువంటిది జన్మిస్తుంది, సఖీ నది అనేటటువంటిది జన్మిస్తుంది, బానస్ నది అనేటటువంటిది జన్మిస్తుంది, సహీబీ అనేటటువంటి నది జన్మిస్తుంది, సహీబీ అనేటటువంటి జన్మిస్తుంది, సబర్మతి అనేటటువంటిది మహీ నది తీసుకొస్తుంది, కర్కట రేఖను రెండుసార్లు ఖండిస్తున్నటువంటిది. మరి ఇలాంటి ఆతిథ్యం ఇస్తున్నటువంటి ఆరావళి పర్వతాలు ఎందుకు అంతరించిపోతున్నాయి? ఎందుకు ఉంటున్నాయి? సేవ్ ఆరావళి అనేటటువంటి అంశం ఎందుకు తెర మీదకి వచ్చింది? మరి బయోడైవర్సిటీ ప్రొటెక్షన్లో కనుక చూస్తే ఎంత ఇంపార్టెన్స్ ఉన్నది? మరి ఒకసారి ఈ పర్వతాలు ఎందుకు సుప్రీంకోర్టులో మనకి ఈ సమస్య వచ్చిందో ఒకసారి చూద్దాం. మరి జనరల్గా మనకు ఒక విషయాన్ని మనము ఒక పర్వతంగా ఎలా కొలమానం చేయాలి, ఒక కొండను ఎలా కొలమానం చేయాలి, ఒక శిఖరాన్ని ఎలా కొలమానం చేయాలనేటటువంటిది మొత్తం మూడు పద్ధతుల్లో చేస్తారండి. వరల్డ్ వైడ్ ఇపోగ్రాఫిక్స్ వక్రరేఖ ప్రకారం కనుక మనం చూసినట్లయితే జనరల్గా చూస్తే మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నది ఇది మనకు భూభాగము అనేటటువంటిదండి. యాక్చువల్గా ఇది మనకు కనిపిస్తుంది, ఇది భూభాగము అనేటటువంటిది మనకి ఇట్లా కనిపిస్తుంది. సో ఇది మనకు యాక్చువల్గా ప్యారలాల్ అంటారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది, దీన్నే మనం ఏమంటారంటే సముద్ర మట్టము అనేటటువంటి పేరుతో పిలుస్తారండి. ఇది సముద్ర మట్టం, దీన్ని ఎంఎస్ఎల్ అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారండి. ఎంఎస్ఎల్ అంటే మీన్ సీ లెవెల్, దీన్ని సముద్ర మట్టము అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారు. ఈ సముద్ర మట్టం దగ్గర మనకు ఏముంటుందంటే జీరో అనేటటువంటి మనకు కనిపిస్తుంటుందండి. ఇక్కడ నుంచి మనకు ఇటు లోతును చూస్తూ ఉంటారండి, ఇట్లా లోతును చూస్తుంటారు. ఇట్లా మనకు పోతున్నప్పుడు, ఇలా పోతున్నప్పుడు మనకి ఇట్లా పోతున్నప్పుడు కనిపిస్తున్నది అనమాట. ఇది ఇక్కడ నుంచి మనకు ఇక్కడ మనకు 200 మీటర్ల లోతులో ఉంటే దీన్ని ఖండతీరపు అంచు అని, తర్వాత మనకు 3600 మీటర్లు ఉంటే దీన్ని వాలు అని, తర్వాత 6000 మీటర్ల లోతులో ఉంటే దీన్ని మైదానం అని, ఇక్కడ గరిష్టంగా మనకు 11,500 మీటర్ల లోతులో ఉన్నది. వీటిని ట్రెంచెస్ లేదా అగాధాలు అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారండి. అగాధాలు అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మనకు చూపిస్తున్నాడు, ఇక్కడి నుంచి మనకు భూస్వరూపం, దేన్ని ల్యాండ్ ఫామ్స్ అనాలి, దేన్ని భూస్వరూపం అనాలి అనేటటువంటిది మనకి ఇక్కడ చూపిస్తున్నాడు. ఇక్కడ నుంచి మనకు కొండలు అనేటటువంటి మనకు విస్తరించి ఉంటాయి. ఇట్లా ఇది మనకు సిస్టమ్ అనేటటువంటిది ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇట్లా సిస్టమ్ అనేటటువంటిది మనకు ఇట్లా కనిపిస్తుంది చూడండి. ఇది యాక్చువల్గా మనకు కనిపిస్తుంది అనమాట. ఇది సిస్టమ్. ఈ సిస్టంలో మనకు చూపిస్తున్నారు, ఇక్కడ ఉన్నాయి. ఈ సిస్టాన్ని మొత్తం మూడు ప్రొఫైల్స్గా మనకు వాడుతున్నారు. ఇక్కడ మనకి 160 మీటర్ల ఎత్తు అనేటటువంటిది ఒకటి ఇచ్చారు. తర్వాత 300 మీటర్ల ఎత్తు అనేటటువంటిది ఒకటి ఇచ్చారు. తర్వాత 500 మీటర్ల ఎత్తు అనేటటువంటి ఒకటి ఇచ్చారు. తర్వాత 900 మీటర్ల ఎత్తు అనేటటువంటి ఒకటి ఇచ్చారు. 6100 మీటర్లు అనేటటువంటిది ఒకటి ఇచ్చారు. ఇవాళ మనకు 160 మీటర్ల కంటే లోపుంటే వీటిని మైదాన ప్రాంతాలు అనేటటువంటి పేరు పెట్టారండి. మైదాన ప్రాంతాలని పేరు పెట్టారు. 300 మీటర్ల ఎత్తు కనుక ఉంటే వీటిని హైలాండ్స్ అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారు. 500 మీటర్ల ఎత్తులో ఉంటే వీటిని పీఠభూములు అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారు. 900 మీటర్ల ఎత్తులో ఉంటే వీటిని పర్వతాలు అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారు. అంతకంటే ఎక్కువగా ఉంటే మనం వీటిని శ్రేణులు లేదా శిఖరాలు అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారు. జనరల్గా మనకు అర్థమవుతుంది, 900 మీటర్ల కంటే ఎక్కువగా ఉంటేనే వాటిని పర్వతాలు, మౌంటైన్స్. ఉపరితలానికి 900 మీటర్ల ఎత్తులో ఉండి ఎక్కువ వాలు కలిగిన పార్శ్వాలు, తక్కువ శిఖర వైశాల్యంతో కూడిన విశాలమైన ప్రాంతాలను ఏమంటారంటే పర్వతాలు అంటారు. ఇది ఒక వన్ ప్రొఫైల్ అనేటటువంటిది కనిపిస్తూ ఉన్నది.
వన్ ప్రొఫైల్ అనేటటువంటిది కనిపిస్తూ ఉన్నది. సో రాజస్థాన్ ప్రభుత్వం ఏం చేసింది అంటే 1990వ దశకంలో రాజస్థాన్ ప్రభుత్వం ఏం చేసిందంటే సముద్ర మట్టానికి అనగా అక్కడ ఉండేటటువంటి సర్ఫేస్, ఆ రాష్ట్రంలో ఉండేటటువంటి సర్ఫేస్ అనేటటువంటిది, ఆ రాష్ట్రంలో ఉండేటటువంటి సర్ఫేస్ అనేటటువంటి తీసుకొని 100 మీటర్ల కంటే లోపు కనుక ఉన్నట్లయితే, ఇక్కడ చూడండి ఇట్లా కనిపిస్తున్నది ఇదనమాట, 100 మీటర్ల కంటే లోపు కనుక ఉన్నట్లయితే దాన్ని పర్వతాల కింద పరిగణించరు, దాన్ని పర్వతాల కింద పరిగణించరు. ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నది చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నది చూడండి, ఇక్కడ ఇది సీ లెవెల్ అనేటటువంటి, sea level elevation, sea level అనేటటువంటి కనిపిస్తూ ఉన్నది మనకు. ఒక్కొక్కసారి ఇది జనరల్గా మనకు సమానంగా తీసుకున్నారనమాట. ఇక్కడ మనకు జనరల్గా ఒక ప్రాంతం కావచ్చు, ఇది ల్యాండ్ ఏరియా అనేటటువంటిది కావచ్చు అనమాట. ఎప్పుడైతే 100 మీటర్ల కంటే తక్కువగా ఉన్నట్లయితే దాన్ని ల్యాండ్ ఫామ్గా ప్రకటించారు. 100 మీటర్ల కంటే ఎత్తుగా ఉన్నట్లయితే అట్టి వాటిని ల్యాండ్ ఫామ్స్, లేదా రెండు కొండల మధ్య కనుక 500 మీటర్ల విడుతు కనుక ఉండి ఏరియా కనుక ఉన్నట్టయితే దాన్ని ల్యాండ్ ఫామ్గా ప్రకటించబడుతున్నది, ల్యాండ్ ఫామ్గా ప్రకటించబడుతున్నది. సో ఇది వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్ ప్రొఫైల్ అనేటటువంటిది. దీనివల్ల తక్కువ నష్టం అనేటటువంటిది జరుగుతూ ఉన్నది. సో మొన్న మనకి ఈ సుప్రీంకోర్టులో ఉండేటటువంటి హై పవర్డ్ ఎక్స్పర్ట్ కమిటీ అనేటటువంటిది ఏం చేసింది అంటే ఒక లోకల్ ప్రొఫైల్ అనేటటువంటిది తీసుకొచ్చింది. ఈ లోకల్ ప్రొఫైల్ అనేటటువంటి తీసుకొచ్చి ఏం చేసింది, ఎక్కడనైతే స్థానిక ప్రదేశాలు ఉంటాయో, జనరల్గా మనకు ఏ ఏరియాలో అయితే కొండలు ఉంటాయో, ఇవాళ పాడేరులో కొండలు ఉన్నటువంటి కావచ్చు, లేదా ఆదిలాబాద్లో ఉన్నటువంటి కొండలు కావచ్చు, లేదా మహారాష్ట్రలో ఉండేటటువంటి కొండలు కావచ్చు, లేదా దండకారణ్యంలో ఒడిస్సాలో ఉన్నటువంటి కొండలు కావచ్చు, ఏ లోకల్ ప్రాంతంలోనైతే అంటే సముద్ర మట్టానికి ఏ లోకల్ ప్రాంతంలోనైతే మనకు 100 మీటర్ల కంటే తక్కువ కనుక ఉంటే, ఒకటి ఎత్తున్నది ఒకటి తక్కువ ఉన్నది, ఇట్లా మనం బేస్ చేసుకోవాలన్నమాట. ఇది 100 మీటర్ల కంటే తక్కువ ఉన్నది, ఓకే రైట్, ఇది మనం మైనింగ్ చేసుకోవచ్చు, మైనింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ 100 మీటర్ల కంటే ఎక్కువగా కనిపిస్తున్నది చూడండి, ఇక్కడ 100 మీటర్ల కంటే ఎక్కువ కనిపిస్తున్నది, ఇది ల్యాండ్ ఫామ్ కింద ప్రకటించారన్నమాట, ల్యాండ్ ఫామ్ కింద ప్రకటించారు. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నది చూడండి, మనకి ఇక్కడ మనం దీన్ని తీసుకున్నాం. దీన్ని తీసుకున్నప్పుడు చూడండి ఒక దగ్గర మనకు జనరల్గా చూడండి ఇక్కడ మనకు 170 మీటర్లు, ఇక్కడ ఇది చేయడానికి వీల్లేదు. ఇక్కడ చూడండి మనకు 60 మీటర్లే వచ్చేసింది. అంటే ఏమైతుంది, ఇక్కడ ఉన్నప్పుడు ఈడ తీసుకున్నప్పుడు ఏం చేస్తారు, ఈ ఏరియాలో కనుక మనకు 150 మీటర్లు ఉంది కాబట్టి ఈ ఏరియాలో మనం ఎలాంటి కార్యకలాపాలు చేయడానికి వీల్లేదు, ఎలాంటి కార్యకలాపాలు చేయడానికి వీల్లేదు. మళ్ళీ మనం మధ్యలోకి పోయిన తర్వాత 800 కిలోమీటర్ల దూరంలో ఉంది కదా మనకు, ఆయా స్థానిక ప్రదేశాల మధ్యలో చూడండి, ఆ మధ్యలోకి పోయిన తర్వాత చూడండి ఇక్కడ 60 మీటర్లు మాత్రమే కనిపిస్తుంది, 80 మీటర్లు మాత్రమే కనిపిస్తుంది. ఈ ఏరియాలో మనం ఏం చేయొచ్చు, మైనింగ్ చేసుకోవడానికి అవకాశం. ఇక్కడ చూడండి మనకి ఇక్కడ ఉన్న చూడండి Aravalli hills why are you not 100 meters అనేటటువంటి ఇక్కడ ట్యాల్ మనకి ఎక్కడైతే మనకు 900 100 మీటర్ల కంటే తక్కువ ఉంటుందో అక్కడ ఏం చేస్తున్నారు, మనకు ఈ పర్వతాలు అనేటటువంటి మనం దేనికి ఒకసారికి యూజ్ చేసుకోవడానికి అవకాశం కనిపిస్తాం. ఇది లోకల్ ప్రొఫైల్ అనేటటువంటిది తీసుకొచ్చారనమాట.
ఇలా మనకి ఇలా ఈ రకమైనటువంటి సిస్టమ్ ద్వారా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మనకు 100 మీటర్ల లోపు ఉన్నట్టు Supreme Court accepted new definition Aravalli ఇలాంటివి అనేటటువంటిది తీసుకురావడం వల్ల హై పవర్డ్ ఎక్స్పర్ట్ కమిటీ అనేటటువంటిది ఒక రిపోర్ట్ ఇవ్వడం అనేటటువంటిది చూసిన తర్వాత మరి ఏం జరుగుతుంది అంటే 1957 సంవత్సరంలో భారత ప్రభుత్వం జాతీయ ఖనిజ అభివృద్ధి విధాన చట్టాన్ని పట్టుకొచ్చింది. జాతీయ ఖనిజ అభివృద్ధి విధాన చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ జాతీయ ఖనిజ అభివృద్ధి విధాన చట్టాన్ని తీసుకొచ్చి ఎక్కడనైతే మనకు మైనింగ్ అనేటటువంటిది ఉంటుందో, 100 మీటర్ లోపు ఉంటుందో అక్కడ మైనింగ్ ఎక్స్ట్రాక్ట్ అనేటటువంటి చేసుకోవచ్చు అనేటటువంటిది ఒకటి ఇవ్వడం వల్ల ఈ ఖనిజాల వెలికితీతలో ఇవాళ ఆరావళి పర్వతాల్లో 70 రకాల ఖనిజాల కంటే ఎక్కువ విస్తరించి ఉన్నాయి. అందులో ప్రధానంగా జింకు అనేటటువంటిది బాగా ఫేమస్, జింకు తర్వాత రాగి అనేటటువంటిది బాగా ఫేమస్. ఇటీవలనే జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు రాజస్థాన్లో డెగానా అనేటటువంటి ప్రాంతంలో లిథియం అనేటటువంటిది కూడా వెలికి తీయడం జరిగినది. లిథియం అనేటటువంటిది వెలికి తీయడం జరిగింది. పాలరాయి అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఇలా 70 రకాల సీసం అనేటటువంటిది, మనకు జింకు అనేటటువంటిది, ఆ తర్వాత మనకు వచ్చేసి మనకు వెండి అనేటటువంటిది, ఇవన్నీ కూడా విలువల్లో అత్యంత విలువైనటువంటి రాష్ట్రం రాజస్థాన్ రాష్ట్రం. ఇలా 1957 తర్వాత 1962వ సంవత్సరం కూడా భారత ప్రభుత్వం అణుధార్మిక ఖనిజ చట్టాన్ని తీసుకొచ్చింది. రేర్ ఎర్త్ మెటల్స్, అరుదైనటువంటి ఖనిజాలంటే మనకు యురేనియం కావచ్చు, థోరియం కావచ్చు, టిటానియం కావచ్చు, ఇల్మానైట్, జిర్కానా, ఇలాంటి లిథియం, ఇలాంటివన్నీ కూడా మనకు ఈ చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత 1970లో మరి కేంద్ర ప్రభుత్వం జాతీయ ఖనిజ విధాన తీర్మాన చట్టం చేసి ప్రభుత్వమే వెలికితీసి ప్రభుత్వమే ఎగుమతి చేసేటట్టుగా చేయడం వల్ల మరి ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు చేయలేని సందర్భంలో మళ్ళీ 1993వ సంవత్సరంలో నూతన జాతీయ ఖనిజ విధాన చట్టాన్ని పట్టుకొచ్చింది. నూతన జాతీయ ఖనిజ విధాన చట్టాన్ని పట్టుకొచ్చింది. మరి ఈ నూతన జాతీయ ఖనిజ విధాన చట్టంలో ఏం చేసిందంటే లీజుకి ఇవ్వడం అనేటటువంటిది తీసుకొచ్చింది. లీజ్ అంటే ఏంటంటే రాయాల్టీ అనేటటువంటిది తీసుకొచ్చింది. రాయాల్టీ అనేటటువంటి తీసుకొచ్చింది. అంటే మనకు ఒక ట్రక్కుకు ఒక 500 రూపాయలు గవర్నమెంట్కు పే చేయాలి, మిగతాను ఎక్స్ట్రాక్ట్ చేసుకొని వెలికి తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా 1967, 1967, 68 నాటికి రాజస్థాన్ ఈ 1957 చట్టానికి అనుగుణంగా మరి ఆ ఆరావళి పర్వతాల్లో ఇల్లీగల్గా అక్రమ మైనింగ్గా 25% అనేటటువంటిది వెలికి తీసింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు అనేటటువంటిది 2018లో ఒక నివేదిక ఇవ్వడం, 2002లో ఇలాంటి మైనింగ్ అనేటటువంటిది ఉండకూడదని చెప్పి సుప్రీంకోర్టు నిషేధించడం అనేటటువంటిది జరిగింది.
నిషేధించడం అనేటటువంటి జరిగింది. ఈ మైనింగ్ వల్ల, ఈ మైనింగ్ కనుక చేయడం వల్ల అనేటటువంటిది సుప్రీంకోర్టు ఈ మైనింగ్ చేయడం వల్ల మనకు జలాశయాలు అనేటటువంటి అంతరించిపోతున్నాయి, జలాశయాలు అనేటటువంటి అంతరించిపోతున్నాయి, అడవులు అనేటటువంటివి అంతరించిపోతున్నాయి, అడవులు అనేటటువంటివి అంతరించిపోతున్నాయి, అందులో నదులు అనేటటువంటివి అదృశ్యమవుతున్నటువంటి పరిస్థితి మనకు ఏర్పడుతున్నది అనేటటువంటిది ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇవాళ సుమారుగా ఆరావళి పర్వతాల్లో ఉండేటటువంటి పరివాహక ప్రాంతంలో అక్కడ ఉండేటటువంటి మొత్తం ఆ ఏరియాలో మనకు 22 వన్యప్రాణి కేంద్రాలు విస్తరించి ఉన్నాయి. 22 వన్యప్రాణి కేంద్రాలు అనేటటువంటివి, 3 టైగర్ రిజర్వ్లు అనేటటువంటివి విస్తరించి ఉన్నాయి. 2 యునెస్కో గుర్తింపు పొందినటువంటివి, 2 యునెస్కో గుర్తింపు పొందినటువంటివి మనకు రావడం జరిగింది. ఒకటి చిత్తోర్గర్ అనేటటువంటిది, రెండోది కంబల్గర్ అనేటటువంటిది. ఇవాళ ఇవన్నీ ఈ రెండు కూడా మనకి ఏంటిదంటే యునెస్కో హెరిటేజ్ సైట్లో మనకు రావడం జరిగింది. యునెస్కో హెరిటేజ్ సైట్లో రావడం జరిగింది. మరి ఇలాంటి బయోడైవర్సిటీ ఉన్నటువంటి ప్రాంతాన్ని మనము మరి ఈ మైనింగ్ అనేటటువంటి కార్యక్రమాలు, లోకల్ ప్రొఫైల్ 100 మీటర్స్ లోపు ఉన్నటువంటి వాటిని మనం మైనింగ్ వెలికి తీసుకోవచ్చు అనేటటువంటిది. ఇటీవల మరి 2025 నవంబర్లో హై పవర్డ్ ఎక్స్పర్ట్ కమిటీ అనేటటువంటి తీసుకురావడం వల్ల సుప్రీంకోర్టు మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి పర్యావరణ మంత్రిత్వ శాఖకు దీనికి బాధ్యత వహిస్తుంది కాబట్టి వాళ్ళకు అప్పగించడం జరిగింది. కాబట్టి ఈ రకమైనటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కనపడతాను చూడండి. 2025లో కనుక మనం చూస్తే పరిస్థితి ఎట్లా ఉంది, 2030లో కనుక చూస్తే మనకు పరిస్థితి ఎట్లా ఉంది చూడండి ఒకసారి. 2025లో పరిస్థితి మనకు చూడండి, మనకు గ్రీనరీ అనేటటువంటిది కనిపిస్తూ ఉన్నది. అదే 2030 నాటికి ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మనకు ఇబ్బంది అవుతుంది అనేటటువంటిది మనకు జరుగుతూ ఉన్నది. సో ఈ రకంగా నవంబర్ డిసెంబర్ మాసాలలో, నవంబర్ డిసెంబర్ 2025 సందర్భంలో సుప్రీంకోర్టులో ఇది రావడం జరిగింది. మరి హానరబుల్ సుప్రీంకోర్టు అనేటటువంటిది 2002లో కూడా నిషేధించడం జరిగింది. 2018లో high powered expert committee, empowered committee అనేటటువంటిది వేయడం జరిగింది. మరి సుప్రీంకోర్టు 2025 నవంబర్ డిసెంబర్ మాధ్యమంలో ఇండియన్ మనకు కొత్తగా ఒకటి తీసుకొచ్చి మరి Indian Council of Forest Research and Education అనేటటువంటిది ఐసిఎఫ్ఆర్ఈ అనేటటువంటి ద్వారా, అలాగే స్థిరమైన మైనింగ్ కోసం నిర్వహణ అనేటటువంటిది, స్థిరమైన మైనింగ్ కోసం నిర్వహణ అనేటటువంటిది, మేనేజ్మెంట్ అనేటటువంటిది, MPSM అనేటటువంటిది, ఇలా కొన్ని కమిటీలను వేసిన తర్వాత మరి ఈ కార్యక్రమంలో మరి ఈ ఆరావళి పర్వతాలు ఇలా ఉండాలని చెప్పేసి తీసుకురావడం, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం పర్యావరణ మంత్రిత్వ శాఖ అంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఒక జీవో తీసి అక్కడ ఎలాంటి మైనింగ్లు జరపడానికి వీల్లేదు అనేటటువంటిది ఒక చేస్తున్నారు. అయితే ఇవన్నీ ఈ అడవులను కాపాడడానికి, బయోడైవర్సిటీ కాపాడడానికి మరి మొట్టమొదటిసారిగా భారత ప్రభుత్వం 2027 నాటికి కనుక పరిశీలించినట్లయితే 2027 నాటికి కొత్తగా 2027 నాటికి కనుక ఆరావళి పర్వతాలను కాపాడడానికి 1.15 మిలియన్ హెక్టార్ల 1.1 మిలియన్ హెక్టార్ల భూమి క్షీణించినటువంటి భూభాగాన్ని కాపాడడానికి, బయోడైవర్సిటీని కాపాడడానికి, మరి ఆరావళి పర్వతాలకు బ్యాకులో ఉండేటటువంటి ఎడారి నుంచి రక్షణ పొందడానికి, మరి ఆరావళి పర్వతాలకు తూర్పులో ఉండేటటువంటి గంగా మైదానాలను సురక్షితంగా ఉంచడానికి గ్రీన్ వాల్ ప్రాజెక్ట్ అనేటటువంటి తీసుకురావడం జరిగింది. Aravalli green wall belt project అనేటటువంటి తీసుకురావడం జరిగింది. ఈ గ్రీన్ వాల్ ప్రాజెక్ట్లో భాగంగా 2027 నాటికి దీన్ని పూర్తి చేయాలి. ఇది గుజరాత్ పోర్బందర్ నుంచి హర్యానా పానీపట్ వరకు 1400 కిలోమీటర్ల పొడవున 5 కిలోమీటర్ల వెడల్పులో దీన్ని మనకు ఈ గ్రీన్ వాల్ అనేటటువంటిది నిర్మించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీన్ని ఆరావళి గ్రీన్ వాల్ బెల్ట్ అనేటటువంటిది తీసుకురావడం జరిగింది. మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్న చూడండి, మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్న చూడండి, ఇగో ఇక్కడ పోర్బందర్ నుంచి ఇక్కడ ఢిల్లీ పానీపట్ అనేటటువంటిది, పానీపట్ వరకు మొత్తం 1400 కిలోమీటర్ల పొడవు, సగటున 5 కిలోమీటర్ల వెడల్పు అనేటటువంటి తీసుకురావడం జరిగింది. So forest belt likely రఫ్లీ from Porbandar to Panipat covering entire all over range behind అనేటటువంటిది. So this is name of green wall will act barrier dust and west check eastward march Thar desert అనేటటువంటిది.
ఇవాళ ఉత్తర భారత గంగా మైదానం లూపవనాల వల్ల వడగాలులు అంటుంటారనమాట. So it will check desertification, ఎడారీకరణ జరుగుతున్నటువంటిది. ఐక్యరాజ్య సమితి డిజర్టిఫికేషన్ జరిగేటటువంటి అవకాశం ఉన్నది. ఎడారీకరణ అనేటటువంటి దాన్ని మనకు కనపడుతున్నది. ఎడారీకరణ అనేటటువంటిది కూడా దీన్ని మనం ఏం చేయాలన్నటువంటి మాసివ్ అఫారెస్టేషన్, అడవులను పెంచాలనేటటువంటి కార్యక్రమం ద్వారా దీన్ని మొట్టమొదటిసారిగా తీసుకురావడం జరిగింది. ఆరావళి గ్రీన్ వాల్ బెల్ట్ అనేటటువంటిది ప్రాజెక్ట్ అనేటటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా ఈ రాబోయే రోజులలో ఎప్పుడైతే లోకల్ ప్రొఫైల్లో 100 మీటర్ల కంటే తక్కువ ఉన్న వాటిని మైనింగ్ చేయొచ్చు అనేటటువంటి కార్యక్రమం ఎప్పుడైతే లోకల్ ప్రొఫైల్ ద్వారా కమిటీ రిపోర్ట్ ఇచ్చిందో, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం అనేటటువంటిది పర్యావరణ శాఖ మంత్రిత్వ ఆధ్వర్యంలో ఒక జీవోను పాస్ చేసి టోటల్గా ఎంటైర్గా మొత్తం మైనింగ్ అనేటటువంటిది స్టాగ్నెంట్ ఆపేసేటటువంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది. కాబట్టి సో పెద్ద ఎత్తున save the biodiversity, save the Aravalli పర్వతాలు అనేటటువంటి పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతూ ఉన్నది. కాబట్టి మరి దీని యొక్క నేపథ్యం ఏమిటి అనేటటువంటిది, దీనిలో ఉండేటటువంటి కొన్ని లక్షల కోట్ల మైనింగ్ అనేటటువంటిది ఇది ఇల్లీగల్గా జరుగుతూ ఉన్నది, అక్రమంగా జరుగుతున్నది, ఇది తీసుకురావడం జరుగుతుంది. సో దీన్ని మనము కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒక ప్రశ్నలు అనేటటువంటివి రావడం జరుగుతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఫర్దర్లో దీనికి ఇన్డెప్త్గా ఇన్ డీటెయిల్స్గా తీసుకొద్దాం. All the best and God bless you.